ఇంకోటి ఒకటి చెప్తానండి, ఇంతకుముందు 3 స్టెప్సే ఉండేమో, ఇప్పుడు 4-5 స్టెప్స్ యాడ్ అయ్యింది సినిమాకి. Pre production, shooting, post production, at the same time release. Now promotions ఒకటి యాడ్ అయినాయి. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ప్రమోషన్స్ అంటే లేకపోతే చాలా కష్టం అని నా ఉద్దేశం. I don't know, but last time ఒకటి అన్నానండి మీడియాతో, ఏంటంటే అదే మీడియా can do anything అని. దానికి ఇక్కడికి వచ్చి ఒకసారి నాకు సమాధానం కూడా చెప్పారు. ఏంటంటే ఖచ్చితంగా సినిమా బాగుంటే జనాలు యాక్సెప్ట్ చేస్తారమ్మా అని. నిజంగా that's right అండి, నేను ఒప్పుకుంటాను. అది ఖచ్చితంగా బాగుంటే యాక్సెప్ట్ చేస్తారు, కానీ అంతవరకు మనం తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారండి, ఖచ్చితంగా నేను హోప్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ఒక హీరోయిన్ కానీ హీరోయిన్ కానీ రీల్స్ పెడుతుంటే చాలా చాలా రీచ్ వెళ్తుంది. అదే ఒక స్పీచ్ చెప్తుంటే ఒక 1000 లైకులు కూడా రావు. I don't know, పని షేర్లు వెళ్తాయా అంటే అవి 30-40 ఆగిపోతాయి. So I don't want to talk about all of that, but at the same time I have somewhere Suresh Kondeti గారు ఈ సినిమా పిఆర్ఓ. నేను నా ఫీలింగ్ ఏంటంటే ఆయన పోస్టులు చూశాను. సురేష్ గారు నాకు మీతో అసలు ఒక్క డిస్కషన్ కూడా ఎప్పుడు అవ్వలేదు, to be frank. But I feel myself, మీ దాంట్లో నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదండి మా మూవీ గురించి. అంటే I don't know why ఒక్క పోస్ట్ చూడలేదు అంటే మీరు ఎలా చేస్తారో ఏంటో నాకు తెలీదు. బట్ you are అదంటే పిఆర్ఓ this film అని నేను విన్నాను. బట్ I don't know, ప్రతి ఒక్కరండి పిఆర్ఓగా చేసే ప్రతి ఒక్కరికి నేను ఫీల్ అయ్యేది ఏంటంటే, 100 సినిమాల్లో అది ఒకటి ఒక సినిమా అనుకోకుండా ఈ సినిమాని కూడా మా సినిమాని కూడా అలాగే ఇలాంటి ఒక 10 సినిమాలు 20 సినిమాలు మీ దగ్గరికి వస్తాయేమో. చిన్న సినిమా అని కాకుండా ఇది కూడా మంచిగా తీసుకెళ్దాము, తీసుకెళ్తే బాగుంటుందని ఒక్కసారి ఆలోచించండి అంతే, అంతకుమించి ఇంకేం లేదు. I don't have any negative thing on you. మీతో నేను ఎప్పుడు ఎక్కువ మాట్లాడింది లేదు. But at the same time as a హీరోయిన్గా అంటే మీకు వాళ్ళకి ఉన్నది నాకు తెలీదు, బట్ నాకు తెలిసి నేను మీ ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్లో కానీ అసలు నేను ఒక్క పోస్ట్ కూడా చూడలేదు. సో నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఎవరైతే వర్క్ చేస్తున్నారో, ప్రమోషన్స్ కూడా ఒక పార్ట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒకసారి డైరెక్టర్ గారు కానీ ప్రొడ్యూసర్ కానీ మైక్ ఇవ్వండి.
<laughs> ఎవరికి ఇచ్చినా పర్లేదు, బట్
ఒకసారి అమ్మా, ఒకసారి అమ్మా, మీరు ఫాలో అవుతున్నారో లేదో తెలియదు కానీ ఎప్పటికప్పుడు అది మళ్ళీ ఇప్పుడు ఈ రోజు నేను క్రియేట్ చేయలేను కదా.
ఇస్తాను.
మీరు ఒకసారి నా ట్విట్టర్ హ్యాండిల్ కానీ, ఇన్స్టా హ్యాండిల్ కానీ, ఫేస్బుక్ హ్యాండిల్ కానీ వెళ్ళి చూస్తే మొత్తం తెలుస్తుంది. సో మీరు ఈవేళ ఏదో మీరు ఏదో కాంట్రవర్సీ సంథింగ్ ఏదైనా చేయాలనుకుంటే కనుక అది ఈ రూపంలో
కాంట్రవర్సీ చేసేటట్టయితే నాకు ఇది అవసరం లేదండి. ఒక ఇంటర్వ్యూకి వెళ్ళి నేను కూర్చొని మంచి డ్రెస్ వేసుకొని పోర్ట్రేట్ చేస్తే చాలు, it can become controversy, I think so.
డైరెక్ట్గా మాట.
But I just want to talk a fact.
అమ్మా
ఇప్పుడు మీరున్నారు, అట్ the same time నేను ఫీల్ అయ్యేది ఏంటి అంటే, మీరు పోస్టులు పెట్టినప్పుడు నాకు నేను ఒక కామన్ గర్ల్ని, నేను మీ ఒకసారి వెళ్ళి చెక్ చేస్తాను కదా.
మీరు చూడండి అమ్మా, ఒకసారి వెనక్కి చూడండి, ఈ 4 సంవత్సరాల్లో ఎన్నిసార్లు పెట్టానో ఒకసారి చూడండి ఒకసారి అంతే.
Yeah, but I just want to say that like ప్రతి ఒక్కరు అర్థం కాలేదు. ప్రతి ఒక్కరు అదే ప్రతి ఒక్క సినిమాని గట్టిగా పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. That's it.
Thank you Shagna, now it will reach. <laughs> Thank you.
Not for reaching, actually saying the fact.
I know, yeah. So అందరు కూడా డెఫినెట్లీ. సో నా
చెప్పండి ప్రమోషన్లో ఎలా సపోర్ట్ చేశారు
యా, చెప్తా చెప్తా సార్.
యా, మీరు చెప్తారా ఒకసారి? Then అలా
మా మీడియా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తున్నారు. సో సపోర్ట్ చేయకపోతే ఈరోజు మా సినిమా ఉండేది కాదు. <clears throat> అంటే I mean like ఉండేదంటే తెలిసేది కాదు చాలా మందికి. వాళ్ళ సైడ్ని ఇంకా చేయాల్సిన పుష్ అంతా చేస్తున్నారు. టిల్ now మేము ఏ ప్రమోట్ చేసినా త్రూ మీడియానే చేస్తున్నాం. సురేష్ గారు లైక్ అంటే మీరు చేయట్లేదు అనట్లేదు, కానీ 100% సపోర్ట్ చేస్తున్నారు. బట్ తనకి ఇంకా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తుంది మీ దగ్గర. ఇంకా మీరు మామూలుగా కాంట్రవర్సీ చేస్తారు కదా,
Actually మీ గురించి ఇండస్ట్రీలో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మీరు చేస్తే ఇండస్ట్రీ మొత్తం టామ్ అవుతుంది. So I'm expecting that from you, not in a positive angle.
కాదండి, wait yeah, ఒక క్వశ్చన్ అడగండి షగ్నాని. మీరు క్వశ్చన్స్తోనే కదా ఫేమస్ అయింది సురేష్ గారు. ఒక క్వశ్చన్ అడగండి, షీల్ ఆన్సర్, రైట్? ఇంటర్వ్యూ చేస్తారా?
సో ఒప్పేసుకున్నారు ఇంటర్వ్యూ చేస్తానని చెప్పేసి.
సరే, ఇంటర్వ్యూ చేస్తారు షగ్నా.
Okay done. చిన్నపిల్లలు కదా సార్, కాలేజ్ స్టూడెంట్స్ కదా, సో ఇలాగే ఉంటాయి వాళ్ళ డిమాండ్స్. సో మీరేం పట్టించుకోకండి, సో ఏం కాదు. అదే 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 అదే.
అది సో ఒక మంచి సినిమాని రాసుకోగలుగుతాం, దాన్ని తీయగలుగుతామన్న నమ్మకం కూడా ఉంటుంది.
దగ్గర కాపీ రెడీ అవుతున్న టైంలోనే బిగినింగ్లోనే చూసా. ఆయన ఆఫీస్కి ల్యాప్టాప్ తీసుకొచ్చి చూపించడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే నాకు ఇలా యూత్ కాలేజీ లవ్ స్టోరీ చాలా ఇష్టం. నేను చేసిన ప్రేమిస్తే ఇప్పటికీ కాదు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయే సినిమా, నా మొదటి సినిమా అది ప్రేమిస్తే సినిమా, ప్రొడ్యూసర్గా చేసింది. నాకు లవ్ సినిమా అంటే అంత ఇష్టం అట. తర్వాత చేసిన సినిమాలు జర్నీ కానీ, పిజ్జా కానీ, షాపింగ్ మాల్ కానీ, ఇట్లా ఎన్నో అద్భుతమైన సినిమాలు నేను ప్రొడ్యూసర్గా చేయడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్గా 80 సినిమాలు చేయడం జరిగింది. నాకు ఏ సినిమా చేసినా 100% నేను అంజలి ఫస్ట్, ప్రేమిస్తే సంధ్య కూడా ఫస్ట్ అప్పుడు కొత్త అమ్మాయి, చాలా అద్భుతంగా చేసిన అమ్మాయి, ఆ గుర్తుండిపోయింది. సంధ్య తర్వాత ఉత్సాహంగా నేను చేశాను అనుకుంటున్నాను 100%. సో నాకు తెలిసి ఇద్దరు హ్యాపీ. అమ్మాయితో నాకు ఎక్కువ పరిచయం చేసుకోలేదు నేను యాక్చువల్గా, నిజంగా అయితే చాలా తక్కువ మాట్లాడుకోలేదు. ఇప్పుడు రెండో మూడో ప్రెస్ మీట్ అనుకోండి, ఇది కలిసినప్పుడు అంతే హాయ్ అంటే హాయ్ అంటే లేదు. సో అమ్మ నువ్వు డెఫినెట్గా నువ్వు ఇది చాలు, ఇది చాలు, వెళ్ళిపోద్ది ఈ పాటికే, నా మీద కాంట్రవర్సీ అయిపోద్ది, నువ్వు లైవ్లోకి వెళ్ళిపోతావు గ్యారంటీ ప్రాబ్లం లేదు.
ఇంకేం అడగద్దు అంటారు. సరే, అడగను.
So I wish all the best team అందరికి. Thank you, thank you so much.
Thank you.